Hi everyone, welcome back to Jyothi Kalidas channel. Andaman అంటే ఫస్ట్ గుర్తొచ్చేది జైలు. ఆ జైలు ఇదే. నేను అండమాన్లో తిరిగిన the best place ఏంటంటే ఈ అండమాన్ జైలు అనే చెప్తాను. ఇక్కడికి వచ్చాక ఎన్ని విషయాలు తెలుసుకున్నానంటే నిజంగా అందులో కొన్ని నేను మీతో కూడా షేర్ చేసుకుంటాను ఈరోజు.
కరియా ఫోటో.
चले जाओ, चले जाओ।
ఈ జైలు పేరు వింటేనే అందరికీ భయం దడ పుడుతుంది. ఎందుకంటే భారతదేశ చరిత్రలో బ్రిటిష్ పాలనలో జరిగిన చీకటి అధ్యాయంలో ఒకటి ఈ అండమాన్ జైలు. ఖైదీలతో ఎంత కఠినమైన పనులు చేయించేవారో, ఎంత కఠినంగా శిక్షించేవారో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. నా వీడియోస్లో the best video ఇదే అని నేను అనుకుంటున్నాను. సో మనం టికెట్ తీసుకోవడానికి లోపలికి వెళ్ళిపోదాము. టికెట్ 30 రూపీస్ అండి లోపలికి వెళ్ళడానికి. అదే కనుక మీరు క్యామ్తో వీడియో తీయాలనుకుంటే 1000 రూపీస్ పే చేయాలి. అండ్ వెళ్ళగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్ రెండు జ్యోతులు కనిపిస్తాయి మీకు. ఈ జ్యోతులు నిరంతరం వెలుగుతూనే ఉంటాయండి. ఇది ఆయిల్తో వెలగదంట, గ్యాస్తోనే వెలుగుతాయి. అది కూడా మన గవర్నమెంట్ సప్లై చేస్తుంది. ఒక్కో దానికి నెలకి 12 సిలిండర్లు ఎంతో అవుతాయంట. ఇంకా అక్కడ చైర్స్ చూసారు కదా, అవి లైటింగ్ షోస్ అవుతాయండి ఈవినింగ్ టైంలో. దాని గురించి నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు మనం ముందు జైలు గురించి మాట్లాడుకుందాము. జైలు చూస్తేనే భయంకరంగా ఉంది కదా, ఎంత పెద్దగా ఉంది. సో ఇది 10 ఇయర్స్ పట్టిందంటండి ఈ జైలు కట్టడానికి. ఇందులో 696 సెల్స్ ఉంటాయంట. సో 1896లో స్టార్ట్ చేస్తే 1906లో కంప్లీట్ అయ్యిందంట. బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడంట ఈ జైలు అనేది ప్రపంచంలో అతి క్రూరంగా, అతి భయంకరం జైలుగా పేరు పొందిందంట. అండమాన్ జైల్లోనే మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చేందుకు పోరాటం చేసే ఎందరో సమరవీరుల్ని తెచ్చి ఇందులో అతి క్రూరంగా హింసించేవారంట. శిక్షలు కూడా ఎంత కఠినంగా ఉండేవంటే రోజుకి ఎంతో మంది ఖైదీలు చనిపోయారంట. రూమ్స్ కూడా చూడండి ఎంత గట్టిగా కట్టున్నారో కదా. ఆ గదికి తాళం చూసారా ఎంత దూరంలో ఉంది గొల్లెము. సో గది తాళం వేసి కీస్ని వాళ్ళ సెల్లోనే వేసేవారంట. అదేంటి మీరు అనుకోవచ్చు, వాళ్ళ కీస్ తీసుకుని పారిపోవచ్చు కదా అని. ఇందాక మీరు చూసారు కదా, తాళం లోపల ఉన్న మనిషికి అందకుండా నిర్మించారు. తాళం చెవి చేతిలో ఉన్నా కూడా పారిపోలేని పరిస్థితి వాళ్ళది. ఎంత ఘోరంగా ఉండేది కదా. ఇంత కఠినంగా ఉండేది కాబట్టి దీనికి సెల్యులర్ జైలు అని పేరు వచ్చింది. దీనికి కాలాపాని అని కూడా అంటారండి. అప్పుడు ఎటువంటి బెడ్లు, లైట్లు ఉండేవి కాదంట. బల్ల, రెండు గిన్నెలు ఉండేవంట. కానీ ఇక్కడ ఒకటే గిన్నె ఉంది. సో రెండు గిన్నెలు ప్రతి ఖైదీకి ఇచ్చేవారంట. ఒకటి తినడానికి, ఇంకొకటి బాత్రూమ్కి వెళ్ళడానికి. ఒక్కసారి సెల్ క్లోజ్ చేశాక మీకు టాయిలెట్ వచ్చినా, బాత్రూమ్ వచ్చినా, ఏమొచ్చినా దానిలోనే వెళ్ళి ఉండేవాళ్ళంట. మరుసటి రోజు సెల్ ఓపెన్ చేశాక తీసుకుపోయి కడుక్కొని మళ్ళీ దాన్నే వాడుకోవాలంట. అలా మెట్లెక్కి పైకొస్తే టాప్ పై నుంచి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అండి. ఇది అండమాన్లో అతిపెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ అంట. సో అది అండమాన్ జైల్ని సగం విరగ్గొట్టి కట్టారంట. దాని గురించి నేను చెప్తాను. ఇప్పుడైతే ఈ సముద్రం ఉంది కదా, పైనుంచి ఎంత బాగా కనిపిస్తుందంటే ఇప్పుడు బాగుందండి, కానీ ఒకప్పుడు దీన్నే కాలాపాని అంటారు, ఇప్పుడు కూడా అంటారు. ఎవరైనా ఖైదీలు చనిపోతే దానిలోనే పడేసేవారంట ఎవరికి తెలియకుండా. సో ఇందాక నిన్న హాస్పిటల్ చూపించాను కదా, అది అండమాన్ జైల్ని సగం విరగొట్టి కట్టారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ జైల్ని మొత్తం పడగొట్టేద్దాం అనుకున్నారంట. ఎందుకంటే ఈ జైలు చూసినప్పుడల్లా ఖైదీలు పడే బాధలు కష్టాలు గుర్తుకొస్తాయని. కానీ వచ్చే యువతరానికి కూడా ఈ జైలు గురించి తెలియాలి కదా, స్వాతంత్రం కోసం ఎంత కష్టపడ్డారో అన్నట్టుగా ఒక సగం జైలుని అలాగే ఉంచి ఇక సగంని విరగ్గొట్టి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కట్టారంట. కానీ దేశ సమర పౌరుల్ని ఇక్కడ అతి కఠినంగా శిక్షించేవారండి. సరే ఇవన్నీ ఓర్చుకొని ఎలాగో ఉందాము అంటే తిండి కూడా సరిగ్గా పెట్టేవారు కాదంట. ఒక కప్పు ఉడకబెట్టిన అన్నము, ఏమైనా కూరగాయలు పెట్టాలంటే ఆ అడవిలో ఉన్న పచ్చిగడ్డి ఒకటి తీసుకొచ్చి అందులో చిటికెడంటే చిటికెడే ఉప్పు వేసి ఉడికించి ఇచ్చేసేవారంట, అంతే. ఇంకా తాగడానికి నీళ్ళు అంటారా, వర్షం పడిన నీళ్ళు లేకపోతే కుళ్ళిపోయి పురుగులు పట్టిన నీళ్ళు ఇచ్చేవారంట. ఇంకా మనం కిందకొచ్చాక ఒక పక్కన రూమ్ లాగా కట్టున్నారండి. దానిలో ఇలా ఖైదీల్ని ఎలా సంఖ్యలతో వేసి నిల్చోబెట్టేవారు, వాళ్ళకి ఏ పనిష్మెంట్ ఇచ్చేవారో చాలా బాగా చూపించారు. ఇది పనిష్మెంట్ డ్రెస్ అంట అండి. చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఇక్కడ కుప్పలు కుప్పలుగా టెంకాయలు వచ్చేవంట. అయితే ఆ టెంకాయలు మన ఖైదీలతో పీచు ఒలిపించేవారంట. ఆ పీచు అందులో తిప్పి దారాలు చేసేవారంట, అదే కొబ్బరి తాడు దారాలు. ఇంకా టెంకాయలో ఉన్న కొబ్బరిని తీసి అందులో వేసి ఆయిల్ తీయాలంట. రోజు టార్గెట్ ఒక 10,000 అయితే 15,000 దాకా చేయించేవారంట వాళ్ళతో. వాళ్ళ సామర్థ్యానికి మించి టార్గెట్ ఇచ్చేసరికి ఒక్కొక్కసారి వాళ్ళు చేయలేకపోయేవారంట. పాపం చేయలేక చేతుల్లో బొబ్బలు వచ్చేసేవంట. ఆ టార్గెట్ పూర్తి చేయకపోతే వాళ్ళకి ఇలా కొరడాలతో కొట్టి పనిష్మెంట్ ఇచ్చేవారంట. కొట్టి కొట్టి చర్మం ఊడి బ్లడ్ కారేదండి. అప్పుడు ట్రీట్మెంట్ కూడా ఉండేది కాదు. అలానే తగ్గించుకోవాలంట. ఆ రకంగానే చాలామంది ఖైదీలు చనిపోయారండి. అలా కూడా వినకపోతే వాళ్ళకి ఉరి తీసేవారంట. ఇదే ఉరివేసే ప్లేసు. ఇక్కడ ముగ్గురిని ఒకేసారి ఉరివేసేవాళ్ళంట. సో పక్కన ఐరన్ రాడ్ ఉంది కదా, దాన్ని నొక్కితే ఆ బల్లలు అనేవన్నీ కింద పడతాయండి. సో ఆ 3 ప్లేసెస్ ఉన్నాయి కదా, నేను మీకు కింద నుంచి చూపిస్తాను. సో పైన అక్కడ ప్రెస్ చేయగానే కింద బల్లలు ఇలా ఓపెన్ అవుతాయి. ఇంకా వేలాడిపోయేవారండి. అసలు వింటుంటేనే ఎలానో ఉంది కదా. ఈ గైడ్ అనేది ప్రతి గ్రూప్కి ఉంటారు, చక్కగా వాళ్ళకి అర్థమయ్యే భాషలో చక్కగా వివరిస్తుంటారు. ఇంకా ఇది మనకు ఒకప్పుడు అండమాన్ ఎలా ఉండేదనేది ఫొటోస్లో చూపించారు. అండమాన్లో ప్లేసెస్, రోజ్ ఐలాండ్ అన్నీ ఏ రకంగా ఉండేవి అనేది మనకి చక్కగా వివరించారండి.
ఈ చరిత్ర అంతా మనకు కళ్ళకు కట్టినట్టు తెలియాలంటే ఈవినింగ్ లైట్ అండ్ షో జరుగుతుంటుంది ప్రతిరోజు. సో ఫస్ట్ హిందీ షో 6 o'clock ఉంటుందండి, 1 అవర్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంగ్లీష్ షో ఉంటుంది. రోజుకు రెండే ఉంటాయి. టికెట్స్ ఏమో 300. అది మాత్రం అండమాన్ వస్తే అస్సలు మిస్ అవ్వకండి. ఈ జైలంతా ఒక ఎత్తు అయితే ఆ షో అనేది ఇంకా ఒక ఎత్తు. ఆ చైర్స్ అన్నీ చూసారా, మొత్తం నిండిపోతాయి ఈవినింగ్కి. సో నేను లైట్ అండ్ షో కూడా మెల్లగా తీసాను వీడియో, అది నేను ఒకరోజు పెడతాను. అది మాత్రం ఎలా ఉందంటే ఖైదీలు పడే బాధ, వాళ్ళ కేకలు, అరుపులు చాలా బాగా వివరించారండి. ఆ షో చూసాక మీరు కళ్ళ నుండి నీళ్లు తెచ్చుకోకుండా అయితే ఇక్కడ నుంచి వెళ్ళలేరండి. ఇంక ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. అండ్ పక్కన చిన్న గిఫ్ట్ షాప్ ఉంది. ఇక్కడ శంకులతో, అవే కదండి ఫేమస్, వాటితో తయారు చేసే గిఫ్ట్ ఐటమ్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. జైలు విజిటింగ్ టైం వచ్చేసి 9 to 4 అండి. అండ్ లైటింగ్ షో వచ్చేసి 6 o'clock. So ఈ జైలు గురించి నాకు తెలిసినంత వరకు మీకు తెలియజేశాను. సో ఏమైనా తప్పొప్పులు ఉంటే క్షమించండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఎప్పుడు ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you for watching. Bye all.